హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంత బాగున్నారు కదా?
ఈరోజు వీడియోలో ఒక తీయని మధుర స్మృతుల్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. సినిమా అనేది కేవలం వినోదం మాత్రమే కాదు, అది ఒక కళ, అది ఒక జీవన శైలిలోని భాగం. ఇలాంటి సహజత్వానికి దగ్గరగా ఉండే సినిమాల్లో ముత్యాల ముగ్గు ఒకటి. ఈ సినిమా తెలుగు చలనచిత్ర వాకిట్లో బాపు గారు వేసిన ముత్యాల ముగ్గు. ఇది తెలుగువారి గుండెల్లో మధుర స్మృతిలా చిరకాలం నిలిచిపోయే దృశ్యకావ్యం. అతి తక్కువ బడ్జెట్లో అంతగా పరిచయం లేని తారాగణంతో పూర్తి అవుట్డోర్లో గోదావరి పరిసర ప్రాంతాల్లో నిర్మించి ఇంతటి ఘన విజయాన్ని సాధించిన ఈ ముత్యాల ముగ్గు సినిమా విడుదలై 50 సంవత్సరాలు పూర్తయింది. ఆ సందర్భంగా దర్శకులు బాపుగారు బొమ్మల కొలువులో నేను ఒక బొమ్మలా పాలు పంచుకున్న ఆనందంతో ఈ వీడియో చేస్తున్నాను. బహుముఖ ప్రజ్ఞాశాలి, ప్రఖ్యాత దర్శకులు స్వర్గీయ డాక్టర్ బాపు గారు రూపొందించిన ఈ ముత్యాల ముగ్గు చిత్రం 1975 జూన్ 25వ తారీఖున రిలీజ్ అయి అశేష ప్రజాదరణ పొందడమే కాకుండా 25 వారాలు ప్రదర్శించబడి స్వర్ణోత్సవం జరుపుకోవడం ఒక విశేషం. ఈ సినిమా ఆబాల గోపాలాన్ని అలరించడమే కాకుండా 1976 సంవత్సరానికి గాను national best feature film in తెలుగుగా రజత కమలం, ఈ సినిమా కెమెరామెన్గా పనిచేసిన ఇషాన్ ఆర్య గారికి బెస్ట్ సినిమాటోగ్రఫీ అవార్డు లభించాయి. అలాగే ఉత్తమ ద్వితీయ చిత్రంగా రాష్ట్ర ప్రభుత్వంచే వెండి నంది లభించింది. ఈ సినిమా ఇంతగా విజయవంతం కావడానికి చాలా విశేషాలు ఉన్నాయి. సహజంగా శ్రీరామ భక్తుడైనటువంటి బాపు గారు వాల్మీకి రచించిన ఉత్తర రామాయణం కథని ముళ్ళపూడి రమణ గారి సహకారంతో ప్రస్తుత కాలమాన పరిస్థితులకు అనుకూలంగా సోషలైజ్ చేశారు. అది అన్ని వర్గాల ప్రేక్షకుల్ని అమితంగా ఆకట్టుకుంది. ఇక మా గురువుగారు బాపు గారి చిత్రీకరణ గురించి వేరే చెప్పక్కర్లేదు. సినిమాలోని ప్రతి సన్నివేశం గ్రామీణ వాతావరణాన్ని, మన తెలుగువారి సంప్రదాయాల్ని ప్రతి ఫ్రేమ్లోనూ మన కళ్ళకు కట్టినట్టుగా ఎంతో రమణీయంగా చిత్రీకరించారు. మరో విశేషం ఏంటంటే సహజత్వానికి ఎక్కువగా ప్రాధాన్యతనిచ్చే బాపు గారు ఈ చిత్రంలో హీరో హీరోయిన్లతో సహా ఎవరికీ మేకప్ అనేది లేకుండా కెమెరామెన్ ఇషాన్ ఆర్య గారి సహకారంతో ఎంతో సహజంగా తీర్చిదిద్దారు. ఇక సంగీతం విషయానికి వస్తే కేవి మహాదేవన్ గారి సంగీత స్వరాలు అవి మన మనసుకు తాకే జ్ఞాపకాల తరంగాలు. బాపు గారి సినిమాలకి కేవి మహాదేవన్ గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటారని అందరికీ తెలుసు. అలాగే ఈ సినిమాకు కూడా ఎంతో గొప్ప సంగీతాన్ని అందించారు ఆయన. ఆయన స్వరపరిచిన ప్రతి పాట తెలుగువారి గుండెల్లో చెరగని ముద్ర వేశాయి. ఈ సినిమాలోని అన్ని పాటలు ఆణిముత్యాలు. ముత్యమంతా పసుపు ముఖమంతా ఛాయ, ఏదో ఏదో అన్నది, నిదురించే తోటలోకి, ఎంతటి రసికుడవో తెలిసరా, ఇలా అన్ని పాటలు కూడా 50 వసంతాలు నిండిన తర్వాత కూడా ఈ పాటలన్నీ ఇప్పటికీ తెలుగువారి నోట్లో నానుతున్నాయంటే అవి ఎంతటి మాధుర్యాన్ని సంతరించుకున్నాయో తెలుస్తుంది. ఇక ముళ్ళపూడి గారి సంభాషణలు అద్భుతమైన ఆయన శైలి వర్ణనాతీతం. గోదావరి యాసలో రావు గోపాలరావు గారి వెరైటీ విలాంతర చేత పలికించిన గోదావరి భాషా విధానం అందరినీ ఆకట్టుకుంది. హలో హలో హలో, మడిసన్నాక కాసంత కళాపోసన ఉండాలయ్యా. బొత్తిగా తిని తొంగుంటే మనిషికి గుడ్డికి తేడా ఎటుంటుంది? డిక్కీలో తొంగోబెట్టేయగలను. చరిత్ర సింపెత్తే సిరిగిపోదు, సెరిపెత్తే సెరిగిపోదు. ఇలాంటి డైలాగులతో విలన్ పాత్రకే ఒక కొత్త ఒరవడిని సృష్టించి రావు గోపాలరావు గారి నటనా జీవితాన్ని 50 ఏళ్ల పాటు నిలిచేలా చేశారు. ఆ రోజుల్లో ముత్యాల ముగ్గు సినిమా పాటలతో పాటు రావు గోపాలరావు గారి సీనులతో గ్రామ్ఫోన్ రికార్డులు మొట్టమొదటిసారిగా విడుదల చేసి ఘన విజయం సాధించారు. ఈ సినిమాలో ఒక సందర్భంలో హీరోయిన్ సంగీత చేత ఒక డైలాగ్ చెప్పించారు. సిఫారసులతో కాపురాలు చక్కబడవు మామగారు అనే ఆ ఒక్క డైలాగు హృదయాన్ని హత్తుకుంటుంది. ఆ ఒక్క మాటలో ఈ చిత్రం యొక్క సారాంశాన్ని చక్కగా వివరించారు ముళ్ళపూడి వెంకటరమణ గారు. ఈ సినిమాలో నిత్య పెళ్లికొడుకుగా నటించిన నూతన్ ప్రసాద్ అప్పటికింకా వరప్రసాదే, ఇంకా పేరు మార్చుకోలేదు. ఇలాంటి ఎన్నో విశేషాలతో రూపుదిద్దుకున్న ఈ బాపు గారి బొమ్మ ముత్యాల ముగ్గులో నాకు భాగస్వామ్యం కలగడం నా భాగ్యంగా భావిస్తున్నాను. నాలాంటి ప్రతి కళాకారుడు వెండి తెర మీద కనిపించాలని ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉంటాడు. అటువంటి అరుదైన అవకాశం ఈ ముత్యాల ముగ్గు సినిమాతో నాకు లభించింది. అందులోనూ నేను ఎంతగానో అభిమానించే సకల కళా ప్రావీణ్యుడైన బాపు గారి దర్శకత్వంలో అవకాశం లభించడం పూర్వజన్మ సుకృతం. ఒక కళాకారుడు తెర మీద కనిపించే మొదటి అవకాశం జీవితాంతం గుర్తుండిపోయే అరుదైన జ్ఞాపకం. ఈ సినిమాలో హీరో శ్రీధర్ స్నేహితుల్లో ఒకటిగా నటించాను. సారీ, కనిపించాను. అలా ఎందుకు అంటున్నానంటే మా డైలాగ్స్ అన్నీ ఎడిటింగ్లో పోయి ఇవి మాత్రమే మిగిలాయి. ముత్యాల ముగ్గు సినిమా రిలీజ్ అయిన మొదటి రోజున తెర మీద నన్ను నేను చూసుకున్నప్పుడు టైటిల్స్ సమయంలో శ్రీరామ జయరామ సీతారామ అంటూ బాలమురళీకృష్ణ గారు ఆలపిస్తుండగా మొదటిసారిగా నా పేరు వెండి తెర మీద కనిపించినప్పుడు నా ఆనందానికి అవధులు లేవు. నేనే కాదు, నాతో పాటు మా గురజాడ కళా సమితిలో అందరం ఈ సినిమాలో కనిపిస్తాం. అసలు ఈ సినిమా అవకాశం మాకు ఎలా వచ్చిందంటే, ఒకరోజు బాపు గారి మిత్రులు ధవళేశ్వరం బ్యారేజీలో ఇంజనీర్గా పనిచేస్తున్న బివిఎస్ రామారావు గారి దగ్గర నుంచి మాకు షూటింగ్ స్పాట్కి రమ్మని పిలుపు వచ్చింది. వెంటనే మా రామనాథం గారితో కలిసి గోదావరి మధ్యలో ఉన్న పులిదిండి గ్రామానికి వెళ్ళాం. అక్కడ అప్పటికే ఈ సీన్లు షూట్ చేస్తున్నారు.
విరామం సమయం దాకా ఉన్న తర్వాత బాపు గారు, రమణ గారు మాతో మర్నాడు పెళ్లి సీన్ తీస్తున్నామని, అందులో నటించడానికి కొందరు కళాకారులు కావాలని మాకు చెప్పారు. అలా అడగడమే ఆలస్యం, ఆ మర్నాడు ఎంతో ఆనందంగా పులిదిండిలో ఆ షూటింగ్ స్పాట్కి హాజరయ్యాం. ఇలా మేమంతా ఈ కళాఖండంలో నటించే భాగ్యం, అందులోనూ నేను విపరీతంగా ఆరాధించే మా గురుగారి సినిమాలో నటించే అవకాశం మొదటిసారిగా వచ్చినందుకు చాలా సంతోషించాం. ప్రఖ్యాత దర్శకులు బాపు గారు మితభాషి. ఆయనలోని సృజన, ఏకాగ్రత నన్ను ఆశ్చర్యపరిచాయి. అందులోనూ ఆయనతో గడిపిన ప్రతి క్షణము ఒక పాఠశాలలో విద్యార్థిలా ఎంతో వినయంగా పాఠంలా ఆయన దగ్గర నేర్చుకున్నాను. ముత్యాల ముగ్గు సినిమా ఆయన కళాభిలాషకి, సృజనాత్మకతకి ప్రతిబింబం. పల్లె వాతావరణంలో ప్రకృతి అందాలు, సంప్రదాయాలు, ఆడవారి ఆత్మగౌరవం, నమ్మకాలు ఎంతో మనోహరంగా ఈ చిత్రంలో ఆవిష్కరించారు. ఈ చిత్రంలోని ప్రతి ఫ్రేము బాపు గారి ముద్ర ఎంతో ఆహ్లాదకరంగా కనిపిస్తుంది. ఇక ఇలాంటి సినిమాలు మళ్ళీ మళ్ళీ రావడం చాలా కష్టం. కానీ ఇలాంటి జ్ఞాపకాలు మాత్రం మనసులో చిరస్థాయిగా ఉండిపోతాయి. ఈరోజు ఈ వీడియోలో ఆ జ్ఞాపకాలని, ఆ తీపి గుర్తుల్ని గుర్తుకు తెచ్చుకుంటూ మా గురువుగారైన బాపు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ వీడియోను సమర్పించుకుంటున్నాను.
నా జీవిత గమనాన్ని ఎంతగానో ప్రభావితం చేసిన బాపు గారిని మనస్ఫూర్తిగా స్మరిస్తూ, అలాగే ముళ్ళపూడి వెంకటరమణ గారు, ఇషాన్ ఆర్య గారు, కేవి మహదేవన్ గారు, శ్రీధర్ గారు, రావు గోపాలరావు గారు, అల్లు రామలింగయ్య గారు, కాంతారావు గారు, నూతన్ ప్రసాద్ గారు, సూర్యకాంతమ్మ, ఇలా ఎందరో ఈ బాపుగారి ముత్యాల ముగ్గులో చుక్కలుగా వెలిగి ఈరోజు నింగిలో చుక్కలుగా చేరిన వారందరినీ స్మరిస్తూ ఈ ముత్యాల ముగ్గు స్వర్ణోత్సవ సందర్భంగా వారందరికీ స్మృత్యాంజలులు, శుభాకాంక్షలు సమర్పిస్తున్నాను.
ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ కామెంట్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేస్తే మా వీడియోలన్నీ మీ ముందుంటాయి. చేస్తారు కదా? ఇలాగే ముందు ముందు కూడా ఇలాంటి మధురమైన జ్ఞాపకాలని మీతో పంచుకుంటూ ఉంటాను.
మరో మంచి వీడియోతో మళ్ళీ త్వరలోనే కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. మీ వరప్రసాద్.